Hi viewers, Kalvakuntla Chandrashekar Rao, that means KCR, నిన్న ఫ్రస్ట్రేషన్ అసలు ఎట్లా మాట్లాడాడంటే కుక్కల కొడుకులు అన్నాడు. అసలు ఇంకా ఆయన తెలుసు కదా, మొన్ననే అన్నట్టుకున్నాడు. నేను అసలు ఏ రోజన్నా భాష అన్నది పద్ధతిగా లేకుండా బూతులు తిట్టానా? ఇదేం భాష రేవంత్ రెడ్డిది అద్దనిది. కాసేపే అగే నిన్ను తిట్టాడు ఘోరంగా. అధికారంలో ఉన్నప్పుడు అంతే, అధికారం పోయినా అంతే. ఫ్రస్ట్రేషన్ వచ్చిందంటే బూతులు తిట్టాలి.
వాసవి online services. మా వద్ద పాస్పోర్ట్, వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
ఎందుకు మరలా ఈ రకం ప్రజల్లోకి వెళ్ళి బూతులు తిడుతున్నాడు ఏంటి అన్నప్పుడు, కవితకు సంబంధించి ఈడీనే కాకుండా సిబిఐ కూడా ఎంటర్ అయ్యి మా విచారణకి మేము విచారించాలి, ఆవిడ మా కస్టడీకి ఇవ్వండి అన్నట్టుగా, లేదు ఆమెను జైల్లోనే ఉంచుతారు కదా సరే అక్కడికి వెళ్ళి విచారణ చేస్తాం అన్నట్టుగా వాళ్ళు ఎంటర్ అయినటువంటి తర్వాత కోర్టు వచ్చేసి సరే చెప్తా ఉన్నారు. తర్వాత కోర్టు కూడా చెప్పింది లేండి. ఈ మూమెంట్లో మొత్తం ఇంకా కవిత గురించి మాట్లాడతారుగా, then BRS పార్టీకి సంబంధించి రిమైనింగ్ వాళ్ళ గురించి డిస్కస్ చేసుకుంటారుగా. అప్పుడు ఇంకేమైంది, మేడిగడ్డ సంబంధించి ఆ పిల్లర్లు ఎలా పగుళ్ళు ఇచ్చింది అండ్ వీళ్ళ హయాంలో అవినీతి ఎక్కడెక్కడ ఎలా జరిగింది ఏంటి, ఇవే డిస్కస్ చేస్తారు అంతా కూడా. ఇప్పుడు ఒక మంచి పని గురించి ఎవరైనా మాట్లాడుకుంటే రిమైనింగ్ మంచి పనులు ఏమున్నారని ఆలోచిస్తారు. ఒక అవినీతి గురించి ఒక కేసు గురించి మాట్లాడుతుంటే రిమైనింగ్ ఇటువంటి ఏమున్నారని ఆలోచిస్తారు. అలా ఇప్పుడు కేసీఆర్ ఏమంటున్నాడు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినటువంటి 2-3 నెలల్లోనే 200 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, పంటలన్నీ ఎండిపోయినాయి. అదేమంటే వర్షపాతం ప్రాబ్లం అంటున్నారు. వర్షాలు ఉన్నా లేకున్నా రిజర్వాయర్లోని నీటితో పంటలు తడపచ్చు, ఎండిన పంటలకు సంబంధించేసి మీరు మహా అయితే కొంతమంది అధికారులను పెట్టి అక్కడ వచ్చేసి ఎన్ని ఎకరాలు ఏంటని చెప్పేసి లెక్కలు తీసి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వచ్చు, అంతేగాని వర్షాలు పడలేదు మేమేం చేయలేము చేతులు ఎత్తేస్తే ఎట్లా అని చెప్పేసి ఆయన మాట్లాడే విధానం చూస్తే ఎవరైనా సరే ఇక రిమైనింగ్ విషయాలు మర్చిపోతారు. అట్ the same time ఆయన మాట్లాడుతున్నప్పుడు వాడిన భాష ఏదైతుందో, ఇదేంట్రా కేసీఆర్ ఎట్ట తిట్టాడు అట్ట తిట్టాడు, అరే ఆయన అన్నటువంటి మాటలు నువ్వు చూసావు అచ్చం మనం రెగ్యులర్గా మాట్లాడుకునేవారా, లైక్ ఇలా డిస్కస్ చేస్తారు అంతా కూడా. ఇంకప్పుడు ఏమవుతుంది, కవితకి సంబంధించి మద్యం దాన్ని మద్యం పాలసీ సమ్ ఏదో ఉంది కదా, లిక్కర్ పాలసీ, దానికి సంబంధించి అంతగా డిస్కస్ చేయరు. ఇది కాదురా నేను కేసీఆర్ మాట్లాడిన మాటలు చూడరా, ఇవి మాట్లాడుకున్నారు జనాలు. సో కేసీఆర్ అదే స్ట్రాటజీ ఇక్కడ అవలంబించాడు. దానికి తోడు మూర్ఖుడు చంద్రబాబు అంటూ అదొక డైలాగ్, మళ్ళా అదొక కథ. సో జనాల్ని డైవర్ట్ చేయటంలో, వాళ్ళు ఆలోచించే అంశాలని పక్కకు జరపడంలో కేసీఆర్ ఎక్స్పర్ట్, అందులో నో డౌట్. ఇక ఇప్పుడు కవితకు సంబంధించి ఆల్రెడీ మనీ లాండరింగ్కి సంబంధించి ఈడీ ఎంటర్ అయింది, దర్యాప్తు చేస్తుంది, కవితను అక్యూజ్డ్గా చేర్చారు. మొన్న బెయిల్ అని చెప్పేసి రౌస్ అవెన్యూ కోర్టులో కవిత తరఫు లాయర్ అంటున్నప్పుడు అసలు మద్యం పాలసీ స్కెచ్ అంతా కూడా కవితదేనయ్యా, మీరు ఆమెకు బెయిల్ ఇస్తారంటారేంటి, ఆల్రెడీ అప్రూవర్గా మారినటువంటి వారిని ఆమె ఇబ్బందులు గురి చేస్తుంది, బెదిరిస్తూ ఉంది, సాక్ష్యాలు తారుమారు చేసింది, ఫోన్లోని డేటా అంతా డిలీట్ చేశారు, ఇటువంటి వాళ్ళు ఇక బయటికి వెళ్తే ఇంకేమన్నా ఉందా, వద్దు బాబు లోపలే ఉంచండి అని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఇప్పుడు సిబిఐ ఎంటర్ అయింది. సిబిఐ వచ్చేసి ఏమంటుంది, మేము ఆల్రెడీ ఆమెని గతంలో ఆమె ఇంట్లోనే విచారించాం, అప్పుడేంటి ఆమె అక్యూజ్డ్ కాదు. నార్మల్గా అసలు మద్యం కుంభకోణమా లేదన్నప్పుడు లిక్కర్ పాలసీయా, లిక్కర్ స్కామా, whatever it is, ఢిల్లీకి సంబంధించి మీ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఏంటి అని చెప్పేసి అప్పుడు మాట్లాడు. బట్ ఇప్పుడేంటి, ఆమె అక్యూజ్డ్, ఆల్రెడీ 41A notice కూడా ఇచ్చున్నాం. సో ఆమె కనుక బయటకు వస్తే సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉండొచ్చు. ఆల్రెడీ వాళ్ళు మొత్తంగా ఈ లిక్కర్ కేసు సంబంధించి ఎవరైతే ఇన్వాల్వ్ అయినా మొత్తం 100 ఫోన్లు వాడారో, మళ్ళీ అన్నీ కూడా డిస్ట్రాయ్ చేశారు, డేటా అంతా తీసి పడేశారు. అండ్ గతంలో అడిగినప్పుడు వీళ్ళు చెప్పిన సమాధానాలకి, ఆ తర్వాత ఈడీ వాళ్ళు వెలువరించిన విషయాల తర్వాత మొత్తం చెక్ చేస్తా పోతే పొంతన లేదు, కాబట్టి మనం మరలా విచారించాలి. ఇస్తే సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ ఏమంటున్నాడు, ఇప్పుడు సిబిఐ వాళ్ళు ఎంటర్ అవడానికి కారణం ఏంటి అన్నప్పుడు ఒకటే చాలా క్లారిటీ చెప్పాడు. ఇప్పుడు మనీ లాండరింగ్ అంశాలకు సంబంధించి ఈడీ వాళ్ళు చూస్తారు, సిబిఐ వాళ్ళు ఏం చేయాలి, అసలు అవినీతి ఎక్కడ జరిగింది, ఎవరి వల్ల జరిగింది, ఈ లెక్క తేల్చాల్సింది సిబిఐ వాళ్ళు. సిబిఐలు ఇప్పుడు అందుకే వచ్చున్నారు. ఎందుకు, కవిత ఇక్కడ మెయిన్గా కనిపిస్తుందిగా, అండ్ గతంలో వాళ్ళు విచారించినప్పుడు ప్రాపర్ డేటా ఈమె దగ్గర నుంచి వాళ్ళకి అందలేదుగా. సో ఇప్పుడు ప్రాపర్ డేటా అనేది వస్తుంది. ఎలా, ఆల్రెడీ ఆమె జైలులో ఉన్నారు, వాళ్ళ పిల్లోడు ఎగ్జామ్స్ ఉన్నాయి అని చెప్పేసి మధ్యంతర బెయిల్కి అప్లై చేస్తుంది. మేబీ జడ్జి ఒకవేళ దయతో ఆమె మధ్యంతర బెయిల్ ఇవ్వచ్చు. మధ్యంతర బెయిల్ వచ్చిన తర్వాత రెగ్యులర్ బెయిల్కి ఆల్రెడీ అప్లై చేస్తున్నారు కాబట్టి మధ్యంతర బెయిల్ మీదేమో ఈ నెల 8వ తారీఖున ఉదయం 10:30కు తీర్పు అన్నారు. రెగ్యులర్ బెయిల్కి సంబంధించి ఏమో ఈ నెల 20వ తారీఖున విచారణ అన్నారు. ఈ మధ్యలో ఒకవేళ ఆమె విడుదలయ్యి బయటకు వస్తే బెయిల్ మీద then CBI కుదరచ్చు, కుదరకపోవచ్చు. అందుకని ఏమన్నారు, జైల్లోనే ఉంది కదా, మా కస్టడీ కూడా ఏమొద్దు, జైల్లోనే ఆమెను విచారిస్తాం, మా పర్మిషన్ ఇవ్వండి అన్నారు. దాన్ని కోర్టు ఏం చేసింది, పర్మిషన్ ఇచ్చింది. ఎందుకు, ఆల్రెడీ జైలులో ఉన్నప్పుడు కొన్ని కండిషన్స్ అనేవి ఉంటాయి. అండ్ వీళ్ళు విచారణ వెళ్తున్నప్పుడు జైలు అధికారులకు 1 డే బిఫోర్ చెప్పాలి. ఆమె మహిళ కాబట్టి ఆమె దగ్గరికి వెళ్తున్నప్పుడు విచారణప్పుడు మహిళా పోలీస్ కానిస్టేబుల్స్ ఉంటారు కదా, సో మహిళా పోలీసుల సమక్షంలో విచారణ చేస్తారు. వెళ్ళినప్పుడు స్టేషనరీ అండ్ ఒక ల్యాప్టాప్ తీసుకెళ్తారు, రికార్డ్ చేసుకుంటారు, ఎప్పుడైనా ఉంటే రాసుకుంటారు. సో అంతా కూడా పకడ్బందీగా పక్కాగా జరుగుతుంది అండ్ ప్రొఫెషనల్గా జరుగుతుంది. ఆమె బయటకు వస్తే మళ్ళీ అదంతా అయ్యేది కాదు, కుదరదు.
సో ఇప్పుడు సిబిఐ వాళ్ళు దూకుడు ప్రదర్శించడానికి మెయిన్ ఇదొక కారణం. ఇలా చెక్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆల్రెడీ ఈడీకి సంబంధించి అధికారులు పక్కాగా మా దగ్గర ఇదిగో ప్రూఫ్ అని చెప్పేసి కోర్టు ముందు పెడుతున్నారు. సిబిఐ వాళ్ళు వచ్చేసి ఇప్పుడు విచారణ చేసిన తర్వాత వాళ్ళు కూడా ఇదిగో పక్కా సమాచారం ఇది, ఆల్రెడీ ఇందులో ఎక్యూజ్డ్గా ఉన్నటువంటి వాళ్ళు, అప్రూవర్లుగా ఉన్నటువంటి వాళ్ళు అండ్ రిమైనింగ్ విట్నెస్గా ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చిన డేటా ఇది అని చెప్పేసి వాళ్ళు డేటా కూడా తీసుకెళ్ళి కోర్టు ముందు పెడితే అటు ఈడీ డేటా ఇటు సిబిఐ వాళ్ళ డేటా, ఒక రకం చెప్పాలంటే ఈడీ విచారణలో తెలియని అంశాలేంటి, సిబిఐ విచారణలో తెలియని అంశాలేంటి, ఇందులో వచ్చేసి కవిత ఇన్వాల్వ్మెంట్ ఎంత ఏంటి అన్నప్పుడు ఖచ్చితంగా కవిత ఇక్కడ మెయిన్గా కనిపించినట్టయితే ఇక ఆమె బయటికి రావటం కష్టం. లేదు ఈ ఇన్వాల్వ్మెంట్ అంతేమి లేదు అన్నట్టుగా అనిపిస్తే కోర్టు బెయిల్ ఇచ్చే అవకాశం అయితే ఉండొచ్చు. సో మొత్తంగా ఇక్కడ సింపుల్గా క్లారిటీగా ఉన్నది ఒకటే ఒకటి, మద్యం కుంభకోణం, ఒక రకం చెప్పండి లిక్కర్ పాలసీలో మార్పులు చేర్పులు అన్నది చేయటం నిజం, దానివల్ల లబ్ధి జరిగింది అని ఈడీ వాళ్ళు చెప్తున్నది నిజం, కోర్టు ముందు అన్ని సబ్మిట్ చేస్తారన్నది నిజం. దీనికి సంబంధించి అరవింద్ కేజ్రీవాల్ మెయిన్గా లోపల ఉన్నాడు. ఆయన అసలు బయటకు ఎప్పుడు వస్తాడేంటో తెలియటం వల్ల, ఎందుకంటే నేను గతంలో చెప్పిన ఈడీ కేసులు అన్నప్పుడు వాళ్ళు ఏదైతే కోర్టు ముందు పెడతారో ఇదిగో మేము పలాంది కనుగొన్నాము అని చెప్పేసి, అయ్యా అందులో ఉన్నది నేను కాదు, నా ఇన్వాల్వ్మెంట్ లేదు, నేనే తప్పు చేసాను నువ్వు ప్రూవ్ చేసుకోవాలి. సిబిఐ వచ్చేసి ఎలాగా అసలు తప్పు ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది, ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది ఏంటని చెప్పేసి సిబిఐ వాళ్ళు తేల్చాలి. సో ఈడీ వచ్చి సిబిఐ కన్నా పవర్ఫుల్ ఇక్కడ. అటువంటి ఈడీనే పక్కా సమాచారం మా దగ్గర ఉందని చెప్పేసి వాళ్ళు ఛార్జ్షీట్లు సబ్మిట్ చేస్తున్నారు. అండ్ ఇటు సిబిఐ వాళ్ళు వచ్చేసి ఆల్రెడీ కొంచెం ఛార్జ్షీట్లు రెడీ చేస్తున్నారు. ఇందులో రెండింటిలో కూడా ఇప్పుడు కవిత పేరు అనేది ఉంది. అండ్ మెయిన్ ఇవే కీలకం అంటూ ఉన్నారు. అండ్ ఆల్రెడీ అప్రూవల్గా మారిన వాళ్ళు ఇచ్చే సమాచారం ఉంది ఇక్కడ. ఇక్కడ కవిత వచ్చేసి ఏమంటుంది, నేను అప్రూవల్గా మారను అంటుంది, నేను అసలు ఏ తప్పు చేయలేదు అంటుంది, ఇది మనీ లాండరింగ్ కదా పొలిటికల్ లాండరింగ్ అంటుంది. ఇప్పుడు సిబిఐ వాళ్ళు కనుక మనీ లాండరింగ్ పొలిటికల్ లాండరింగ్ పక్కన పెట్టినట్టయితే, వీళ్ళు వచ్చేసి ఈమె తప్పు చేసింది అని చెప్పేసి ప్రాపర్ డేటా కనుక సేకరించి కోర్టు ముందు కనుక పెట్టినట్టయితే ఆమె బయటికి రావడం కష్టం. ఆమె బయటికి రాలేదంటే ఇక్కడ బీఆర్ఎస్ ఒక సీట్ కూడా గెలవడం కష్టం. అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ వచ్చేసి పీకలోతు కష్టాలు కూరుకుపోతుంది అనడంలో ఎటువంటి డౌట్ కూడా లేదనమాట. సో సిబిఐకి ఆల్రెడీ ఎంక్వైరీ చేసుకోవడం చెప్పున్నారు తిహార్ జైల్లోనే, వన్ డే బిఫోర్ జైలు అధికారులు చెప్పాలి. అండ్ జైల్లో ఉన్నప్పుడు కొంతమంది మహిళా పోలీస్ కానిస్టేబుల్ ఉంటారు చూశారు, వాళ్ళ సమక్షంలోనే సిబిఐలో విచారణ చేయాల్సి ఉంటుంది.